చాలా జాగ్రత్తగా ఈ మాటలు గమనించండి. ఈ మాటలన్నీ కూడా మీ హృదయంలో భద్రం చేసుకోండి. ఎందుకంటే కొన్ని ప్రశ్నలు మనం ఈ లోకంలో తలెత్తవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కొన్ని ప్రశ్నలకు మనం సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటూ ఉన్నాము. కాబట్టి అలాంటి ప్రశ్నలకు ఈరోజు ఖచ్చితంగా ప్రభు మనకు జవాబునిస్తాడు. ఈ లోకంలో చాలామంది చాలా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి అనగా యేసుక్రీస్తు ప్రభువుకి ఏ అధికారము లేదు. కొంతమంది ఇలా అంటూ ఉంటారు, ఆయన కేవలం కుమారుడు మాత్రమే, ఆయనకి ఎటువంటి అధికారం ఇవ్వబడలేదు అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, యెహోవా సాక్షులు మనం చూసామనుకోండి, వారు యెహోవా సాక్షులు అనేవారు క్రీస్తుని విశ్వసించరు, యేసు ప్రభుని నమ్మరు. ఎలా నమ్ముతారు అంటే ఆయన కేవలం కుమారుడుగా మాత్రమే అంగీకరిస్తారు. ఎలా అంగీకరిస్తారు? కుమారుడుగా మాత్రమే వారు స్వీకరిస్తారు. వారు దేవునిగా కానీ, రక్షకుడుగా కానీ, ఒక మనల్ని బలపరిచినటువంటి దేవుడు, మన పాపములోంచి విమోచించినటువంటి దేవుడు అని కానీ వారు విశ్వసించరు. కాబట్టి నేటి ఈ సమాజంలో ఒకవేళ మీ దగ్గరికి ఖచ్చితంగా ఇలాంటి వారు రావచ్చు. క్రీస్తుని విశ్వసిస్తున్నటువంటి బిడల యొద్దకే వచ్చి యెహోవా సాక్షులు అనేటువంటి వారు ఈ ప్రశ్నలు కొన్ని ప్రశ్నలు మేము మీకు వేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఆ ప్రశ్నలకు మనం సమాధానం చెప్పలేని పరిస్థితిలోనే ఉంటాం. అయితే మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటి? ఒకవేళ వచనం గుర్తు పెట్టుకోవాల్సిన పని అవసరం లేదు. ఒకవేళ గుర్తు పెట్టుకుంటే గుర్తు పెట్టుకునేటువంటి శక్తి జ్ఞానం అనుకుంటే మంచిదే. మరి కొంతమందికి ఆ జ్ఞానం ఉంటుందా? ఉండదు. కాబట్టి ఈ వచనాన్ని మన హృదయంలో మనం భద్రపరుచుకుని వారికి ధీటైనటువంటి సమాధానం చెప్పగలిగితే చాలు. ఆమేన్ చెప్పండి ఒకసారి, హల్లెలూయా. చూడండి, వాక్యములో ఉన్నటువంటి మాట, అయితే యేసు వారి యొద్దకు వచ్చి ఏమని చెప్తూ ఉన్నాడు? ఇది ఎవరు పలికిన మాట? యేసు పలికిన మాట. ఏమని పలుకుతూ ఉన్నాడు అంటే, నాకు పరలోకమందు, ఎక్కడంట? ఎక్కడ? పరలోకమందును భూమి మీదను నాకు సర్వ అధికారము ఇయ్యబడి ఉన్నది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు అధికారము కలిగిన వాడు. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా ప్రశ్న వేశారనుకోండి, ఈ మాట మనకు గుర్తుకు రావాలి. ఆయన పరలోకంలో అధికారము కలిగిన వాడు, భూలోకములో కూడా అధికారము కలిగిన వాడు. అందుకనే మొన్నటి దినాన శుక్రవారం రోజున ఒక మాట చెప్పాను, ఆయన ఈ లోకాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త. హల్లెలూయా. మనం చదువుకుంటూ ఉంటే ఆయన లేకుండా ఈ సృష్టి అనేటువంటిది సృష్టించబడలేదు. ఎవరు లేకుండా?
యేసు ప్రభు లేకుండా ఈ సృష్టి అనేటువంటిది సృ- ఈ లో యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఈ లోకము సృష్టించబడింది. ఆయన లేకుండా ఈ సృష్టి నిర్మాణం అనేటువంటిది కాలేదు. ఆయన ఈ సృష్టికి నిర్మాణకుడుగా ఉన్నటువంటి దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈ లోకములో ఆయనకున్నటువంటి అధికారం ఏమిటి? ఈ లోకంలో ఆయనకు సర్వ అధికారం ఉన్నది. పరలోకంలో ఆయన సద- సర్వ అధికారము కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఈ రోజున మనం విశ్వసించాల్సినటువంటి మాట, ఆయనకు అధికారం ఉన్నది.